ఫ్రెండ్స్, శృంగేరిలో అయితే tunga నది ఉంది అని చెప్పాను కదా, tunga నది దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడు tunga నదిలో అయితే చాలా fishes అయితే ఉంటాయి, ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాగైతే వెళ్తున్నాము మెట్లు గుండా. ఇక్కడైతే ఒక శివలింగం అయితే ఉంటుంది. ఇదైతే నిజంగా అయితే వెలిసిన శివలింగం. ఇక్కడ పాదాలు కూడా ఉంటాయి చూడండి, పాదాలు ఇంకా శివలింగం, ఇదంతా రియల్గా వెలిసిన శివలింగం అన్నమాట. ఇక్కడ tunga నది ఒడ్డున వెలిసింది. ఇక్కడైతే చూడండి మొసళ్ళు, ఇదైతే మొసలి అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మొసలి. ఇంకా fishes కూడా చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ చూడండి ఫిష్లు. ఇక్కడ ఇంకా ముందు మీకు చాలా బాగా కనిపిస్తాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి. అసలు ఎంత అద్భుతమైన వీడియో ఎక్కడా మీరు చూసుండరు, ఇంత ఫిష్లు ఇంత క్లారిటీగా అయితే. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందంటే ఇవి నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి అయితే రావాలి అని కూడా అనిపించలేదు, అంత బాగా నచ్చింది. అసలు ఎన్ని ఫిష్లు, ఎన్ని రకాల ఫిష్లు, ఎన్ని రకాల ఫిష్లు ఉంటాయో నాకు ఐడియా ఐడియా కూడా లేదు. బట్ అన్ని రకాల ఫిష్లు అయితే నేను ఇక్కడ చూశాను అనమాట. అన్ని రకాల ఫిష్లు అయితే ఉన్నాయి. ఫిష్లకి ఫుడ్గా అయితే మరమరాలు అయితే వేస్తున్నారు. పాపం అవి అయితే అవేం తినట్లేదు పెద్దగా. ఓకే చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ చూడండి అసలు, ఇక్కడ చూడండి అసలు మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఎన్ని ఫిష్లు చూడండి. అసలు వాటర్ కూడా ఎంత ప్యూరిటీగా ఉన్నాయంటే tunga వాటరు, tunganadi వాటరు చాలా ప్యూరిటీగా ఉన్నాయి. అడుగున ఏముందో కూడా కనిపిస్తుంది చూడండి, అంత ప్యూరిటీగా అయితే ఉన్నాయి. అసలు ఇన్ని ఫిష్లు అక్కడ కనిపిస్తున్నా కానీ ఒక్కళ్ళు కూడా అయితే ఒక్క ఫిష్ని కూడా పట్టుకోవడం లేదు, ఎందుకో మరి తెలియదు. బట్ ఇక్కడైతే పట్టుకోకూడదేమో మరి, ఎవరైతే పట్టుకొని కూడా పట్టుకోవట్లేదు. లేదంటే చాలామంది అయితే పట్టుకెళ్ళిపోయి fish కర్రీ, fish ఫ్రై చేసేసుకొని తినేసేవాళ్ళు. బట్ ఇక్కడైతే అస్సలు టచ్ కూడా చేయట్లేదు, చూస్తున్నారు. చాలామంది టూరిస్టులు వస్తారు కదా, చూస్తున్నారు. చూడండి అసలు ఇక్కడ ఎన్ని ఎన్ని వేల ఫిష్లు, ఎన్ని వేల ఫిష్లు ఉన్నాయో చూడండి. అసలు నాకైతే అసలు నిజంగా అసలు నేను చూసాను కానీ ఇంత క్లారిటీగా ఇంత బాగా అయితే చూడలేదు. ఒకసారి చూడండి, ఇక్కడ అన్ని నదిలో మొత్తం ఫిష్లే అన్నమాట. మొత్తం నది మొత్తం ఫిష్లతో నిండిపోయి ఉంది. అసలు ఎక్కడ చూసినా ఫిష్లే, ఎక్కడ చూసినా ఫిష్లే. ఒక్కొక్కటైతే చాలా చాలా లావు దగ్గర నుంచి చిన్న చిన్న దగ్గర నుంచి అన్ని ఫిష్లు అయితే ఇక్కడైతే అవైలబుల్గా అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే శృంగేరిలో tunga నదిలో అయితే ఉన్నాయి, తెచ్చేసుకోండి. బట్ వాళ్ళు ఏమైనా అంటారో లేదో నాకైతే తెలియదు, నేనైతే జస్ట్ అయితే చెప్తున్నాను. ఓకే, అసలు చూడండి అసలు ఎంత అసలు అబ్బా ఈ అసలు మామూలుగా లేదండి చూడడానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు, అంత బాగుందన్నమాట. చూసేయండి.
వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, మా కష్టానికి గుర్తించి ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్, మేము సంతోషిస్తాము. మీరు ఒక చిన్న లైక్తో మేమైతే ఇంకొన్ని మరికొన్ని వీడియోస్ అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసేయండి. వీడియో తీసి ఎడిటింగ్ ఇవన్నీ చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి అసలు ఎన్ని దగ్గరగా ఉన్నాయో చూడండి. ఇక్కడైతే నిహాన్ అయితే ఎన్ని బిస్కెట్ ప్యాకెట్స్ అయితే వేశాడో వాటికి. ఇంకా నన్నైతే ఒకటి ఇవ్వు ఒకటి ఇవ్వు అని అంటున్నాడు పట్టుకోవడానికి. కొంచెం వాడికి భయం లేదు, అందుకని చెప్పేసి పట్టుకోవడానికి ఒకటి ఒకటి అని అని చెప్తున్నాడు అనమాట. అసలు చాలా ఉన్నాయండి, చూడండి ఒకసారి. చూడండి ఎన్ని fishes అయితే ఉన్నాయో.
నీకు ఆశీర్వాదం దక్కిందిలే.
అమ్మో ఈడేదో
ప్యాకెట్ ప్యాకెట్ డాడీ, ప్యాకెట్ ప్యాకెట్.
బయట తల్లేదు.
ఏ ఫోన్ కింద పడదనుకో, అది కింద దిగాలి నేను.
పడదులే. అమ్మ పడతాయి కూడా.
కాలు ముందు కాలుకి పడతాయి.
ఇక్కడికి వస్తాయి. సగం పట్టింది, సగం తిన్నది ఇది.
నీ ఎందుకే నువ్వు
అయ్యి ఇక్కడెక్కడే మాకండ్రా, లోపలికి ఏంట్రా.
రావులే, అది రావులే, ఇంత రావాలి. ఒరే
రాధా వదినా
వాబ్బో
ఫోన్ వస్తుంది.
భవాని ఎడ చూడు ఎంత బాగా చేపలు. భవాని ఇక్కడ చూడు ఎంత లా ఉందో.
అసలు బొచ్చలు బొచ్చలే ఉన్నాయి.
చేసుకో మాధవి. బావా వెంకయ్య
ఫోన్ చేయడం ఫోన్ వాళ్ళు కాదు
మిమ్మల్ని పెట్టి భవాని చేపలు మిమ్మల్ని అబ్బా అంటారు.
మాయ్ ఫోన్ నువ్వు అసలే
పిస్సు అంట,
బిస్కెట్
పిసుకా అంట భవానీ, పిసుకా పిస్సా.
బిస్కెట్ <laughs> స్వచ్ఛమైన నీళ్ళు చూడు, ప్యూర్ వాటర్ ఉన్నాయి.
అవును. అడుగున ఏముందో కూడా కానొస్తుంది.
ఇవి ఎక్కడైనా తాగాలమ్మా.
అమ్మో అమ్మో,
ఇప్పుడు ఎక్కడైనా తాగాలి.
సగం సగమే తింటాను అబ్బా. వేసుకుంది, దెబ్బేసింది అది. అబ్బా అబ్బా, ఏమైంది? మొత్తం వెళ్ళిపోతుంది. ఎవరేం చేశాను వెళ్ళిపోయింది. ఈయనకి ఏం సంతోషంగా ఉందో ఆయన వేయటం అవి తింటాం. ఇంకేడే మొత్తం నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి, అతనే ఉంటాడు. అదిగో.
విసిరేస్తున్నాయి చూడు, ఎంతెంతలా ఉన్నాయి చూడు మన చేపలు అవన్నీ.
అబ్బా అబ్బా, ఎగురుతా కలపడుతున్నాయి ఒకదానికొకటి.
పెద్ద పెద్ద చేపలు.
తీసేసి
ఆహా, shringeri అని గుడికి వచ్చింది, అమ్మవారి గుడికి. నదిలో ఉన్న చేపలు. ఒక రూపాయి కాయిన్ ఏ ఇరుకుపోద్ది తల.
ఇంకా వద్దు అమ్మా,
ఒక రూపాయి కాయిన్. అయ్యో సర్లే నాన్న.
రకరకాలు ఉన్నాయి అబ్బాయి, ఒకటే రకం కాదు. వజ్రం బొజ్జరం ఎర్రే బుర్రే.
మా టైం అవుతుంది.
చూసారు కదా చేపల్ని. ఇంక ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకొని మేమైతే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా దేవుడి దర్శనం అయితే అవ్వలేదు. ఇక్కడైతే చూడండి ఇంకొక శివలింగం అను నాగప్రతిమ అయితే ఉంది ఇక్కడ చూడండి. నాగప్రతిమ అండ్ శివలింగం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులోనే. బట్ ఇప్పటికైతే పైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఆద్యం అయితే నిహాన్ అయితే నడవనన్న, ఆద్యం అయితే తెగ నడుస్తుంది అసలు. అయితే సుబ్రహ్మణ్య స్వామి అన్నమాట ఇక్కడ. బట్ స్వామిని అయితే వీడియో తీయలేదు నేను. ఇంకైతే వెళ్ళిపోతున్నాము. చూడండి అసలు ఎంత బాగుందో. ఎటు సైడ్ చూసినా టెంపుల్సే, ఇవన్నీ టెంపుల్సే కనిపిస్తున్నాయి. చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి అందులోనే. అసలు నిజంగా నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. బట్ shringeri టెంపుల్ నిజంగా ఆసమ్ అండి. ఎవరన్నా కర్ణాటక విజిట్ చేయాలనుకుంటే shringeri టెంపుల్ని మస్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, అంత బాగుంది.
ఎక్కడైంది భజన?
ఇక్కడైతే చూడండి లేడీస్ అందరూ అయితే శ్రీరామ శ్రీరామనామం అయితే జపిస్తున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు శ్రీరామ జయరామ అని చెప్పేసి అయితే ఇక్కడైతే ప్రతి ఒక్కళ్ళు శ్రీరాముని అయితే స్మరించుకుంటున్నారు. ఇక్కడైతే ఇంకా మొత్తం కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ విజిట్ చేసిన తర్వాత ఇక్కడైతే చూడండి రోజ్ ఫ్లవర్స్ తోటలాగా అయితే ఉంది. బట్ మేమైతే ఎన్ని రోజెస్ అయితే కోసుకున్నామో, నేను చాలా రోజెస్ అయితే కోసుకున్నాము. చాలా రోజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎన్ని రోజెస్ కోసుకున్నామో ఇక్కడ. మంచిగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. మేము చూసిన అన్ని టెంపుల్స్ బాగున్నాయి, కానీ అందులో ఇది కొంచెం స్పెషల్ బాగుందబ్బా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనంకి లోపలికి ఎలవలేదు కాబట్టి ఫోన్ ఇంక ఇప్పుడైతే మేమైతే వెళ్ళిపోతున్నాము, ఇంకా బయటకైతే వెళ్ళిపోతున్నాము. దర్శనం అయిపోయింది, దర్శనం మంచిగా జరిగింది. ఇక్కడైతే ఇక్కడైతే అన్నదానం కూడా ఉంటుంది. ఆఫ్టర్నూన్ అంటూ నైట్ అన్నదానం కూడా ఉంటుంది. బట్ మేము ఏంటంటే మేము మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చాం కదా, ఇక్కడైతే మాకు ఆకలి అనిపించలేదు, అందుకనే హోర్నాడ్ అయితే వెళ్తున్నాము. అన్నపూర్ణేశ్వరి టెంపుల్ అనమాట, అక్కడ తిందామని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఫుడ్ ఏం తినలేదనమాట, అన్నదానం కూడా తినలేదు, హోర్నాడ్లో తిందామని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ మనకి అన్నపూర్ణేశ్వరి టెంపుల్, చాలా అమ్మవారు చాలా ఎంత బాగున్నారు. శారదా అమ్మవారు చాలా చాలా బాగున్నారు. అలాగే అన్నపూర్ణమ్మ తల్లి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంటుంది అనమాట. ఓకే, ఇంకా హోర్నాడ్ వీడియోస్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓకేనా. ఇది మన శృంగేరి సెకండ్ పార్ట్ వీడియో అనమాట. శృంగేరి ఎంత నిజంగా అసలు నా మాటలు లేవు చెప్పడానికి, అసలు మాట్లాడుకోవడానికి చిన్న మాట కూడా కాదు, ఎంత చెప్పినా తక్కువే అనమాట శృంగేరి గురించి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే టెంపుల్ ప్రధాన టెంపుల్ ప్రధాన ద్వారం ముందు అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామన్నమాట. మనకి మెమొరబుల్ పిక్సే కదా, మనం వెళ్ళాము వచ్చామని కాకుండా మనకి మెమొరబుల్ పిక్స్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ పిక్స్ అయితే తీసుకోండి, మనకి గుర్తుగా అయితే ఉంటాయి. ఓకే, ఇంకా ఇక్కడైతే నాన్న మా బ్రదర్ అయితే ఒక పిక్ అయితే తీసుకున్నారు. బట్ తర్వాత మా నాన్న నేను మా అన్నయ్య కూడా ఒక పిక్ తీసుకున్నాము. ఇంకా ఇలా అయితే మా శృంగేరి జర్నీ అయితే ఎండింగ్ అయితే అయ్యిందనమాట. ఇంకా లైఫ్లో ఇంకా మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఏమో కూడా తెలియదు. శృంగేరి నాకు అంత బాగా నచ్చింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మా కష్టానికి ఒక చిన్న ప్రతిఫలం మీ like. Okay okay friends, bye.